హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి మిరియాల రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. జలుబు దగ్గు వచ్చినప్పుడు ఇలాంటి రసాన్ని తయారు చేసుకుని తిన్నామంటే నోటికి పుల్లగా కారంగా చాలా రుచిగా ఉంటుందండి. ఈ మిరియాల రసాన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మిరియాల రసాన్ని తయారు చేసుకోవడానికి గిన్నెలో చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకోవాలి. ఇందులో వాటర్ వేసి చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత మెత్తగా పిసికి పలుపును మొత్తం తీసేసి చింతపండు రసం మాత్రమే తీసుకోవాలి. రసాన్ని కొంతమంది పులుపు ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. దాన్ని బట్టి చింతపండుని తీసుకోండి. చింతపండు పులుసుని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు, ఒకటిన్నర స్పూన్ మిరియాలను వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఒకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇందులోకి మీడియం సైజు టమాటాని కట్ చేసి తీసుకోవాలి. పది వెల్లుల్లి రెబ్బలను వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి రసాన్ని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి మూడు స్పూన్ల ఆయిల్, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలను వేసి కలుపుతూ తాలింపును మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకు, మిక్సీ పట్టుకున్న రసం పేస్ట్ వేసి కలుపుతూ ఒక నిమిషం పాటు రసం పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. రసం పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలిపిన తర్వాత ఇందులోకి చింతపండు రసాన్ని తీసుకోవాలి. తగినన్ని వాటర్ని తీసుకోవాలి. మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో పులుపు ఉప్పుని ఒకసారి చెక్ చేసుకోవాలి. పులుపు ఉప్పు సరిపోలేదనుకోండి, అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే పులుపు ఉప్పు కరెక్ట్గా సరిపోయినాయండి. ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసి మూత పెట్టి రసాన్ని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. రసం ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకున్నాం. రసాన్ని ఎక్కువసేపు మరిగించామంటే టేస్ట్ అంతగా బాగోదండి. ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. వేడి వేడి miriyala rasam తయారైపోయింది. అన్నంలోకైనా ఇడ్లీలోకైనా టేస్ట్ సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.